హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Vijay Media. ఇప్పుడే అందిన వార్త, YCP లో విషాదం, వాసిరెడ్డి పద్మజ అప్డేట్ రావడం జరిగింది. సో దానికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ చెప్పడం కోసం నేను ఈ వీడియో చేస్తున్నాను. వీడియోని పూర్తిగా చూస్తేనే నేను చెప్పే సమాచారం మీకు బాగా అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చితే వీడియోకి లైక్ ఇచ్చి నన్ను సపోర్ట్ చేయండి. చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే ఇలాంటి మరిన్ని వీడియోస్ చూడడానికి అవకాశం ఉంటుంది. అలాగే ఈ వీడియోని లైక్ చేయడం వల్ల ఈ వీడియోని కొంతమందికి రీచ్ అయ్యి ఇన్ఫర్మేషన్ మరి కొంతమందికి తెలిసే అవకాశం ఉంటుందండి. సో లేట్ చేయకుండా మన వీడియోలోకి వెళ్ళిపోదాం. సార్వత్రిక ఎన్నికల ముందు అధికార YCP కి గట్టి షాక్ తగిలింది. మహిళా కమిషనర్ చైర్పర్సన్ వాసిరెడ్డి పద్మజ తన పదవికి రాజీనామా చేస్తున్నట్లుగా ప్రకటించారు. తన రాజీనామా లేఖను సీఎం జగన్కు పంపారు. వచ్చే ఎన్నికల్లో టికెట్ ఆశించి దక్కకపోవడం వల్లే వాసిరెడ్డి తన పదవికి రాజీనామా చేస్తున్నట్టు తెలుస్తోంది. రాబో ఎన్నికల్లో తనకు గాని తన భర్తకు గాని టికెట్ కేటాయించాలని సీఎం జగన్కు వాసిరెడ్డి పద్మజ కోరారు. దీనిపై సీఎం జగన్ నుంచి సానుకూల స్పందన రాకపోవడంతో మనస్తాపం చెందిన ఆమె మహిళా కమిషనర్ చైర్పర్సన్ పదవి నుంచి తప్పుకున్నారు. అయితే పార్టీలో సాధారణ కార్యకర్తగా కొనసాగుతానని ఆమె స్పష్టం చేశారు. చిరంజీవి స్థాపించిన ప్రజారాజ్యం పార్టీ ద్వారా పొలిటికల్ ఎంట్రీ ఇచ్చిన వాసిరెడ్డి ఆ పార్టీలో అధికార ప్రతినిధిగా పనిచేశారు. అనంతరం చిరంజీవి ప్రజారాజ్యం పార్టీని కాంగ్రెస్లో విలీనం చేయడంతో ఆమె జగనన్న స్థాపించిన వైఎస్ఆర్ కాంగ్రెస్లో చేరారు. 2019లో పార్టీ అధికారంలోకి రావడంతోనే వాసిరెడ్డి పద్మజకు జగన్ కీలక పదవి అప్పగించారు. ఆంధ్రప్రదేశ్ మహిళా చైర్పర్సన్ పదవిని ఆమెకు కేటాయించారు. జగ్గయ్యపేట ఎమ్మెల్యే టికెట్ ఆశించి భంగపడ్డ వాసిరెడ్డి పద్మజ అసంతృప్తిని వ్యక్తం చేస్తూ తనకిచ్చిన పదవికి రాజీనామా చేస్తున్నట్లు ప్రకటించారు. ఎప్పటికప్పుడు ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్ల కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.